పిటిషన్స్ వాంటెడ్ పిటిషన్ పెడుతున్నారు. ఇక్కడ కేవలం పొలిటికలైజ్ చేసి ప్రతి సోమవారం వెళ్ళి.
వచ్చినటువంటి స్కీమ్స్ని మనము ఇంప్లిమెంట్ చేయాలి. ఏవైతే పెండింగ్ ఉన్నాయో, ఏవైతే ఇంకా పనులు ఉన్నాయో అవన్నిటి మీద ఒక రివ్యూ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ రెండు విలేజెస్ని ధర్తీ ఆబా కింద మనకి ఏదైతే స్కీమ్ ద్వారా ఆ టూ విలేజెస్ని మనము సెంట్రల్ వాళ్ళు డెవలప్మెంట్ కోసం తీసుకున్నారు. చాలా చాలా మంచి కార్యక్రమం అది. ఎందుకంటే ట్రైబల్స్ అందరూ కూడా, అక్కడ ఉన్నటువంటి ఎస్టీ గ్రామస్తులందరూ, కుటుంబీకులందరూ కూడా నిరుపేద కుటుంబాలు. వాళ్ళకి సంక్షేమం అందించాలి, వాళ్ళకి మెరుగైన వస్తువులు అందించాలి, సొసైటీలో వాళ్ళకు కూడా సమానంగా మనము ఉండి జీవించాలనే ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఈరోజు ఈ రివ్యూ మీటింగ్ నేను తీసుకున్నప్పుడు కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు గత కొన్ని సంవత్సరాలు, కొన్ని డికేట్స్ అనొచ్చు నేను, ఇంకా కొన్ని డికేట్స్ నుంచి కూడా ఆ రిమోట్ ఏరియాస్లో సరైన వసతులు లేక చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు, పెద్ద మనుషుల వయసు వరకు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి, కనీసం మౌలిక సదుపాయాలు లేని పరిస్థితి. ఈ రోజు కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని సెంట్రల్ సపోర్ట్తో ఆ రెండు విలేజెస్ని 24 అవర్స్ కరెంట్ని ఈ రోజు ఆర్డిఎస్ వర్క్స్ జరిగి మనం సంపూర్ణంగా 24 అవర్స్ కరెంట్ని ఈ రోజు ఇప్పించగలుగుతున్నాం. అలాగే వాటర్ ఫెసిలిటీ, ఎక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మనము ఇదైపోయి అక్కడ ఏవైతే అవసరమైనటువంటి బోర్స్ కానీ, బోర్వెల్స్ కానీ, ఇంకా అవసరమైనటువంటి నిధుల్ని మనము కేటాయించి ఈ రోజు వర్క్స్ని స్టార్ట్ చేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కుటుంబాలకు పొజిషన్ సర్టిఫికేట్స్ని మనం ఈ రోజు అందించనున్నాము. దాని మీద కూడా రివ్యూ తీసుకున్నాము. దాదాపు 351 హౌసెస్ ఉన్నాయి అక్కడ. 79 వరకు ఐడెంటిఫై చేసి మనము ఈరోజు దాంట్లో వాళ్ళందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి ముందున్నాము. ఇంకా కొన్ని వెరిఫికేషన్లో ఉన్నాయి, కొన్ని డాక్యుమెంటేషన్స్ మిస్సింగ్ ఉన్నాయి. వారి ఆ ఫ్యామిలీస్కి కూడా తెలియజేయడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా మనకి సబ్మిట్ చేయగలిగితే మిగతా ఏవైతే ఉన్నాయో దాదాపు ఇంకొక 20 వరకు ఏదైనా మిస్సింగ్ ఉంటాయి అనుకుంటా. 26, 79లో 50 పొజిషన్ సర్టిఫికేట్స్ రెడీగా ఉన్నాయి. ఇంకా 26, 27 హౌసెస్ కి మనము పొజిషన్ సర్టిఫికేట్స్ ని వెరిఫై చేస్తున్నాము. పెండింగ్ డాక్యుమెంట్స్ అన్ని కూడా ఫ్యామిలీస్ కి తెలియజేయడం జరిగింది. వాళ్ళని మనకు సబ్మిట్ చేయమని వాళ్ళని కూడా మనము మోటివేట్ చేస్తా ఉన్నాము. ఎక్కడా లేని విధంగా సింగనమల నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ రెండు విలేజెస్ కి పొజిషన్ సర్టిఫికేట్స్ ఊరంతా ఇస్తున్నామండి. Irrespective of parties, irrespective of anything, ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి అక్కడ ఉన్న నివసిస్తున్నటువంటి మన తాండావాసులందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్స్ ని ఈ రోజు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో మనం చేయబోతా ఉన్నాము. సో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా మన district welfare officer, tribal welfare officer చాలా చాలా మంచి వ్యక్తి, చాలా మంచి ఆఫీసర్. నేను మీ అందరి ద్వారా నేను సార్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇది చాలా పర్సనల్ గా తీసుకోండి. డిస్ట్రిక్ట్ లో మీరు చాలా కాన్స్టిట్యున్సీస్ చూసుంటారు, బట్ సింగనమల కాన్స్టిట్యున్సీలో అక్కడ ఉన్నటువంటి నాగులగుండం తాండా, నాగులగుండం విలేజ్ లో ఉన్నటువంటి కుటుంబాలు చాలా చాలా మంచి కుటుంబాలండి. అండ్ నేను చెప్తున్నాను, అక్కడ ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని మనం ముందుకు వెళ్తున్నాము. సో ఇక్కడ ఉన్న మీ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా దయచేసి దీని మీద ఎక్కువ దృష్టి సారించి ఈ కంప్లీట్ ప్రోగ్రామ్ ని మనము విజయవంతం చేయాలి. ఎందుకంటే ఆ స్కీమ్స్ ఏవైతే వచ్చాయో irrespective of local political issues or అధికారులు ఏమైనా అప్రమత్తం లేక తర్వాత చేయొచ్చులే, అప్పుడు చేయొచ్చులే, నాకు ఇవాళ గొడవ అయింది, లేకుంటే తర్వాత వస్తాను, ఇలాంటి నిర్లక్ష్యం లేకుండా గవర్నమెంట్ ఇచ్చినటువంటి సపోర్ట్ తో మనం ఇచ్చినటువంటి మాట, ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఇది. మేము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తే ప్రతి కుటుంబానికి మేము పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి ఇల్లు కట్టిస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఆ హౌసింగ్ కట్టించేందుకు కూడా ప్రతి యూనిట్ కి 3,55,000 రూపాయల్ని కూడా మనము సెంట్రల్ అండ్ స్టేట్ ఇద్దరిని కలిపి మరి వాళ్ళకి ఆ యూనిట్ కాస్ట్ ని కూడా మనం ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాము. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ మీటింగ్ జరుగుతున్నప్పుడే నేను చాలా చాలా మిస్కమ్యూనికేషన్స్, ఇర్రెస్పాన్సిబుల్ సిచ్యువేషన్స్ ని కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవి మరలా రాకుండా ఈ నెక్స్ట్ 3-4 డేస్ లో ఏవైతే చిన్న చిన్న పనులు ఉన్నాయో అవన్నింటినీ కూడా మీరు కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసిన తర్వాత రానున్న నెక్స్ట్ వీక్ లో ఒక పెద్ద ప్రోగ్రామ్ ని మనము నాగులగుండం తాండా విలేజ్ వాళ్ళకి మనల్ని నమ్మి, కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఈ రోజు వాళ్ళు ముందుకు వచ్చినందుకు ఆ కుటుంబాలకు మనం ఆదుకున్నాము అనే ఒక గొప్ప సంకేతాన్ని ఇవ్వాలని కూడా మీ అందరి సర్వీసెస్ ని కూడా ఒక నిబద్ధతతో, ఒక చిత్తశుద్ధితో మీరు అందరూ కూడా నిర్వర్తించాలని ఇక్కడ ఆఫీసర్స్ అందరికీ కూడా తెలియజేస్తూ, అండ్ నెక్స్ట్ ఆ కార్యక్రమానికి ఎప్పుడు పెడతాం, ఎక్కడ పెడతాం అనేది నేను డిస్ట్రిక్ట్ ఆఫీసర్ తో ఒకసారి డీటెయిల్ రిపోర్ట్ తీసుకుంటాను. డీటెయిల్ రిపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా మనము పెద్ద మినిస్టర్ స్థాయిలో కూడా మేడం సంధ్యారాణి గారిని ఇన్వైట్ చేద్దామనే ఆలోచన కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక చిత్తశుద్ధితో కంప్లీట్ విలేజ్ ఇష్యూస్ ని, కంప్లీట్ వర్క్స్ అన్ని కూడా మీరందరూ కూడా ప్రోగ్రెస్ చేసుకోగలిగితే డెఫినెట్ గా ఆ కార్యక్రమాన్ని అతి త్వరలో కూడా మనం తీసుకుంటామని ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Almost housing, Panchayat Raj, current issues ఏవైతే కూడా ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతా ఉంది. ఆర్డబ్ల్యూఎస్ కూడా మాక్సిమం వర్క్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. కొన్ని పంచాయత్ రాజ్ లో ఉన్నటువంటి సీసీ డ్రైన్స్ ఏదో సమస్య చెప్పారు, అవి కూడా మీకు 2-3 డేస్ లో క్లియరెన్స్ ఇచ్చి మీకు కూడా పనులు స్టార్ట్ చేసే విధంగా కూడా చేపిస్తాము. రోడ్స్ కూడా చాలా మటుకు మనం వేయించుకోగలిగాము. సో ఇట్లా డెవలప్మెంట్ ని మనం ముందుకు తీసుకెళ్లేది అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చాలా మందికి కూడా అవగాహన ఉండదు, లేదంటే రిమోట్ ఏరియాస్ లో ఉన్నారు, మా ఇంటి దగ్గర ఒకవేళ తవ్వితే మాకు ఏమైనా ఇబ్బంది ఏమో అనే ఒక ఆలోచనలో ఇన్నేళ్ళు బతికి ఉన్నారు. అంటే గతంలో నుంచి కూడా ఎవరు కూడా వాళ్ళకి ప్రాపర్ అవేర్నెస్ ఇవ్వలేదు. అది మనం ఇవ్వాలి. అది కొంచెం పేషెన్సీతో మనము ఆల్మోస్ట్ ఈ నెల 2 నెలల నుంచి కూడా I think every department నుంచి మీరు మోటివేట్ చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి కుటుంబాలని. సో డెఫినెట్ గా గవర్నమెంట్ తరపు నుంచి కూడా మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఏదైతే స్కీమ్స్ లో వాళ్ళకి ఇవన్నీ కూడా శాంక్షన్ అయినాయో అవి అమలు పరిచేందుకు దాని ఆపరేషన్స్ అన్ని కూడా ప్రోగ్రెస్ అయ్యేలాగా అండ్ కంప్లీట్ అయ్యేలాగా I think almost అన్ని డిపార్ట్మెంట్స్ లో ఉన్న వర్క్స్ దాదాపు 1 వీక్ లో I think everything will be completed అండి. సో జస్ట్ పుట్ హార్ట్, మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టండి. మేము కూడా పొలిటికల్లీ ఎవరైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏదైనా పొలిటికల్ ఛాలెంజెస్ ఉన్నాయో అది ప్రతి విలేజ్ లో వస్తాయి. సో అవి కూడా మన దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి అవి కూడా సెటిల్ డౌన్ చేసి అధికారులకి ఫుల్ సపోర్ట్, ఫుల్ ఇదితో మీకోసం మేము కూడా పనిచేస్తామని ఈ రోజు మీ ద్వారా తెలియజేస్తూ రానున్న నెక్స్ట్ 3-4 డేస్ ఈ వీక్ లో ఏదైతే ప్రోగ్రెస్ చేయాల్సినటువంటి ఉన్నాయో, ఇన్కంప్లీట్ ఉన్నాయో, పెండింగ్ ఉన్నాయో అవన్నింటినీ కూడా మీ అందరి ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారి సహకారంతో మీ డిపార్ట్మెంట్స్ కింద ఉన్నటువంటివన్నీ కూడా మీరు క్లియర్ చేస్తే డెఫినెట్ గా నేను కూడా ఒకసారి బిఫోర్ ఎనీ మన ప్రోగ్రామ్ ఫిక్స్ చేసే ముందు I also visit. And నిన్న ఇవాళ రామాంజనేయులు గారు చెప్పినట్టుగా రేపు ఏదైతే మనము కార్యక్రమం పెడుతున్నారో ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు దయచేసి అటెండ్ అవ్వండి. అక్కడ ఒక మంచి కార్యక్రమానికి మనం నాంది పలుకుతా ఉన్నాము. నియోజకవర్గంలో ఎక్కడా కూడా లేదు ఇంత పెద్ద ఎత్తున నిధులు, ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని మనం ఈ మాదిగొండ తాండా, ముఖ్యంగా సింగనమల మండలానికే అది చాలా చాలా ప్లస్ పాయింట్. సో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కన్వీనర్ గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను, కొంచెం దృష్టి సారించి మనకున్నటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో అది మీరు పెద్ద తరహాగా తీసుకొని కొంచెం అక్కడ వాళ్ళని చైతన్యవంతం చేసి పనులను కొనసాగించి పనులు ఫినిష్ చేసే వరకు కూడా మీరు అక్కడ ప్రెసెంట్ ఉండాలని కూడా మీ ఈ ద్వారా తెలియజేస్తున్నానన్నా. Thank you, thank you everyone.